నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
భారతదేశ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని వాడపాలెం కాపు కళ్యాణ మండపం వద్ద జరిగిన గణతంత్ర వేడుకలలో కొత్తపేట నియోజకవర్గ tdp incharge Bandaru Satyanandarao పాల్గొన్నారు. 75వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను సత్యానందరావు ఆవిష్కరించి అనంతరం ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో 7వ క్లస్టర్లోని క్లస్టర్, యూనిట్, బూత్ ఇన్ఛార్జీలు, టీడీపీ నాయకులు, మహిళలు పాల్గొన్నారు.